సినిమాలు చేయాలనే ఉంది, కానీ చేయలేకపోతున్నా. ఇప్పుడున్న 3 మూవీస్ కంప్లీట్ చేసి ఇక ఏ మూవీస్ చేయబోనంటున్నారు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. దీంతో ఒక్కసారి షాక్ అయ్యారట పలువురు డైరెక్టర్లు. ఇదేంటి పవన్ పుసుక్కున అలా స్టేట్మెంట్ ఇచ్చేశారని ఫీల్ అవుతున్నారట. ఆయనతో సినిమా చేయాలనుకుంటున్న మేకర్స్ నిరుత్సాహపడిపోతున్నారట. ఇందుకే పవన్తో సినిమా చేయాలని ఆరాటపడుతున్న ఆ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఎవరు?
పవర్ స్టార్ ఆయనకున్న ఫ్యాన్ బేసే వేరు. సేనాని సినిమా రిలీజ్ అంటే థియేటర్లు దద్దరిల్లిపోవాల్సిందే. పాలిటిక్స్ లో ఫుల్ యాక్టివ్ గా ఉండడంతో కొన్నాళ్లుగా పవన్ సినిమాలు చేయడం లేదు. ఆయన మూవీస్ రిలీజులు కూడా లేవు. గతంలో ఒప్పుకున్న మూవీస్ షూటింగ్ ను పూర్తి చేసేందుకే పవన్ కు టైం దొరకడం లేదు. ఇదే విషయాన్ని చెప్తూ వస్తున్నారు పవన్. ఇప్పటికే తాను కమిట్ అయిన 3 సినిమాలు ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు కంప్లీట్ అయ్యాక సినిమాలకు దూరంగా ఉంటానంటూ పవర్ స్టార్ చేసిన కామెంట్స్ కొందరు మేకర్స్ ను షాకుకు గురిచేశాయట. పవన్ తో సినిమాలు చేయాలని ఎదురు చూస్తున్న నిర్మాతలు, డైరెక్టర్లు పవర్ స్టార్ కామెంట్స్ తో డైలమాలో పడిపోయారట. గతంలో కూడా పవన్ ఇలానే సినిమాలు చేయను అని మళ్లీ స్టార్ట్ చేశారు. కానీ ఈసారి అలా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు పవన్ ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడు కూడా. ఇక ఫుల్ టైం పాలిటిక్స్ లోనే బిజీగా ఉండనున్నారు పవన్. సో డైరెక్టర్లు చెప్పే స్టోరీలు వినే టైం కూడా సేనానికి ఉండకపోవచ్చు అంటున్నారు. కానీ పవన్ ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా రెడీగా ఉన్నామంటున్నారు కొందరు డైరెక్టర్లు. మరోవైపు పవన్ డేట్స్ ఇచ్చినా సరిగ్గా వాడుకోలేదనే వాదన ఉండడంతో ప్రస్తుతం సినిమాలు చేస్తున్న మేకర్స్ ఈసారి అలాంటి మిస్టేక్ చేయొద్దని అనుకుంటున్నారట. పవర్ స్టార్ ఆ 3 మూవీస్ తర్వాత మళ్లీ సినిమాలు చేస్తారా లేక చెప్పినట్లుగానే అంతటితో ఆపేస్తారా అనేది వేచి చూడాలి మరి.